ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇందాక నేను పొద్దున్నే కాలక్షేపం కాకుండా లైవ్ పెట్టుకున్నా. ఉదయాన్నే కాలక్షేపం కాలేదు, లేదా ఆదివారం కాదని. ఒక అతను కామెంట్ ఏమని పెట్టాడంటే, కట్నం తీసుకొని ఎందుకంటే కట్నం తీసుకునే కట్నం తీసుకునేది ఎందుకనేది ప్రస్తావన ఆ టాపిక్ వచ్చిందనమాట. దానికి అతను ఏమన్నా అంటే, అమ్మాయిని జీవితాంతం పోషించాలి కాబట్టి మేము కట్నం అడుగుతున్నాము అన్నారు. జీవితాంతం నువ్వేం పోషిస్తున్నావురా బాబు? ఆ అమ్మాయి నీకు వంట చేసి పడుతుంది. ఈరోజు ఇంట్లో వంట పని చేయాలంటే మాకు మా ఊర్లోనే పన్నెండు వేలు తీసుకుంటున్నారు. ఉదయం సా మధ్యాహ్నం సాయంత్రం రెండు పూటలు అన్నం వండి పెడితే పన్నెండు వేలు తీసుకుంటున్నారు. అంట్లు కడిగే మనిషి ఒక నలుగురికి అయితే రెండు వేలు తీసుకుంటారు, మనిషికి ఐదు వందలు లెక్కన పన్నెండు ఒక రెండు ఎంత పద్నాలుగు వేలు. బట్టలు ఉతికి కసువులు చిమ్మే వాళ్ళకి బట్టలు ఉతికే వాళ్ళకి రెండు వేలు నలుగురికి, అప్పటికి పదహారు వేలు. మళ్ళీ కసువులు చిమ్మిపోయే వాళ్ళకి నెలకు వెయ్యి రూపాయలు, పదిహేడు వేల రూపాయలు అవుతుందిరా. ఈ డబ్బులన్నీ ఆ అమ్మాయి మిగిలిస్తుంది కదా, మిగిలిచ్చినప్పుడు అప్పుడు నువ్వేం సాగుతున్నావు అమ్మాయిని? పైగా నువ్వు మగవాడు నువ్వు మగవాడు అనే దానికి నీకు పిల్లల్ని కనిపెట్టి నీ వంశానికి వారసులు ఇస్తుంది, నీకు వంట చేసి పెడుతుంది, నీకు ఆరోగ్యం బాగాలేదు సకల సేవలు చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటికి నువ్వు పని వాళ్ళని పెట్టుకుంటే నెలకు పద్దెనిమిది వేల రూపాయలు దాకా అవుతాయి నీ ఖర్చు. ఇక నువ్వు ఆ అమ్మాయికి ఊరికి ఎలా పెడుతున్నావు అన్న దానికి వాడు జవాబు ఇంక అర్థం ఏం చెప్పాలి అర్థం కాక వాడు ఒక జవాబు చెప్పాడండి. మళ్ళీ పైగా అమ్మాయిని ఉద్యోగం, అమ్మాయి ఖర్చులకు మళ్ళీ అమ్మాయిని ఉద్యోగం చేసుకోమంటున్నావు, మరి వాళ్ళ తల్లిదండ్రులు పుట్టింటి కాడి నుంచి ఇచ్చిన కట్నంతో నేను సాగుతానంటున్నావు కదా, మళ్ళీ అమ్మాయి చేత ఉద్యోగం చేయించడం ఎందుకంటే వాడు ఏమని కామెంట్ పెట్టాడంటే, ఇప్పుడు ఈ కాలంలో ఆడది ఒకరితోటే సంసారం చేయదు కాబట్టి అందుకు కట్నం తీసుకుంటున్నా అన్నాడు. అంటే వాడు అర్థం చూడండి, వాడి మైండ్ సెట్ ఎలా ఉందో. ఒకరితోటి సంసారం చేయదని కట్నం అంటే ఒకరితోటే సంసారం చేయదు కాబట్టి కట్నం తీసుకుంటున్నాం అంటే ఆడవాళ్ళని అందరిని అంటున్నాడు వాడు. ఏమంటున్నాడు, ఈ కాలంలో ఒక మొగుడితో సంసారం చేయదు కాబట్టి అందుకని కట్నం తీసుకుంటున్నాము అన్నాడు. అంటే వాడి మైండ్ సెట్ ఎంత చండాలంగా ఉందో చూడండి. వాడి మైండ్ సెట్ ఎలా ఉందంటే, అమ్మాయి ఇంకా వాడు కట్టుకున్న భార్య ఏ తప్పు చేసినా సరే భర్తకు డబ్బులు తీసుకొచ్చిస్తే రైట్ అంట వాడు చెప్పేది. ఇలాంటి మైండ్ సెట్ తోటి చాలామంది అబ్బాయిలు ఉన్నారు ఈ కాలంలో, అందరు కాదు చాలామంది ఉన్నారు. అంటే వందలో ట్వంటీ పర్సెంట్ ఇలాంటి మైండ్ సెట్తో ఉన్నారు. అంటే పెళ్ళాం ఏ తప్పైనా చేయని వాడు ఆ పెళ్ళాంలో తప్పుని లోపాలు ఎతుకుతూ బ్లాక్మెయిల్ చేస్తూ ఆ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకొని తాగి తందనాలు దొక్కి తిరుగుతా పని పాట లేకుండా బతికే అబ్బాయిలు చాలామంది ట్వంటీ పర్సెంట్ దాకా ఇప్పుడు ఇప్పుడు ఉన్నారని నాకు అర్థమైంది. వాడి మైండ్ సెట్ చూడండి, ఇంచుమించు ట్వంటీ పర్సెంట్ ఉంటారు ఇలా తయారయ్యారు. సమాజం ఈ విధంగా తయారవుతుంది. మరి వీళ్ళు ఇలా తయారయ్యారు కాబట్టి ఆడవాళ్ళు చాలామంది కూడా పొరపాట్లు వీళ్ళే నేర్పిస్తున్నారు. అసలు మూలం వీళ్ళు నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఇంక వీడికి వీడికి ఎందుకు పోషించాలి, ఆ ఎవడు పోషిస్తాడో వాడితో వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? మనం ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో ఇట్లా చూస్తున్నాం కదా, అక్కడ పరిచయాలు వెళ్ళిపోతున్నా అంటే వీడు కేవలం భార్య ద్వారా వచ్చే డబ్బును మాత్రమే చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఏ తప్పు చేసినా అది వీడే నేర్పిస్తున్నాడు. వీడు నేర్పించిన తర్వాత ఇంక వీడి దగ్గర ఎందుకు ఉంటుంది అమ్మాయి? లాజిక్ ఆలోచన చేయండి. ఈ కామెంట్ పెట్టినాడు కామెంట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టి, ఎందుకంటే మళ్ళీ రేపు పెట్టారా లేకపోతే మీరు చెప్తున్నారా అని అంటారు కాబట్టి ఈ కామెంట్ కూడా నేను స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టడం జరిగింది.
ఇది చూపించచ్చు చూపించకూడదు తెలియదు.
అట్లా కనుక ఇది పోస్ట్ పెడదాంలే. అబ్బా, నువ్వు చెప్పిన కాడ కామెంట్ పైన స్క్రీన్ మీద పెడదాం.
ఆ కామెంట్ పైన యాడ్ చేస్తాలే, ఇతను పెట్టిన కామెంట్ని యాడ్ చేస్తా. ఇంకా మైండ్ సెట్, వాడి మైండ్ సెట్ ఎలా ఉందనేది మీకు సమాజానికి అర్థం కావాలి. అమ్మాయి సంపాదించి పెడితే ఏ తప్పు చేసినా రైట్ అని వాడు చెప్తున్నాడు. అంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు కాబట్టి మేము కట్నం తీసుకుంటున్నాము, మేము వాళ్ళని ఉద్యోగాలు చేయమంటున్నాము అంటే ఈడంటాడు ఏమంటాడంటే వాళ్ళు ఏ తప్పైనా చేయని మాకు డబ్బులు ఇస్తే అది రైట్, కానీ ఆ అమ్మాయి కరెక్ట్ పద్ధతిగా ఉండి మాకు డబ్బులు ఇవ్వకపోతే రాంగ్ అనే లెక్కలో వాడి సిద్ధాంతంలో చెప్తున్నాడు. ఈ కాలంలో అందరూ అలాగే ఉంటారని. కాలం మారింది, అందరూ అటు ఉంటారు ఇటు ఉంటారు. ఇక్కడ ఆ స్త్రీ పురుషుడని తప్పని నేను అనటంలా. ఇలాంటి మైండ్ సెట్ ఎంత ప్రమాదకరం అంటే అంత ప్రమాదకరం. అంటే మెయిన్ వాళ్ళు తప్పు చేయడానికి కారణం ఇట్లాంటి ఎదవలు కొంతమంది వీళ్ళే తప్పు చేపిస్తున్నారు అన్నమాట. ఇంకా వాడు ఆలోచన విధానం చూడండి. నేను ఉదయం లైవ్ పెడితే ఇంకా వాడితో బీపీ పెరుగుతుంది నాకు, వాడు మాట్లాడే మాట కోపం వచ్చి లైవ్లో తిట్టడం కూడా జరిగింది. దీని గురించి మళ్ళీ కొంతమంది క్లిప్పులు కట్ చేసి వీడియోలు పెడతారు సబ్స్క్రైబర్లు అన్నారు. సబ్స్క్రైబర్లు కాదనేది నేను ఇలాంటి ఎదవ మెంటాలిటీ ఉన్న వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అంటే ఆడది ఏ తప్పు చేసినా సరే మమ్మల్ని పోషిస్తే మేము రైట్, మేమేమనము. కానీ ఆడది తప్పు చేయకుండా కరెక్ట్గా ఇంట్లో ఉంటే మేము సాకము, పుట్టింటికి వెళ్ళగొడతాం. పెళ్ళిళ్ళు చేసుకునేదే పిల్లల్ని సంపాదించి పెట్టడానికనే సిద్ధాంతం మీద కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అందుకని ఆడపిల్ల తల్లిదండ్రులు ఆలోచన చేయండి. పిల్లనిచ్చేటప్పుడు వాడు మైండ్ సెట్ కనుక్కోండి, అసలు వాడు మైండ్ సెట్ ఏంది, వాడి విధానం ఏంది, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. ఇవి వచ్చినాయి అంటే వాళ్ళతో చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఫస్ట్ అనే మాట ఏంది, మిమ్మల్ని జీవితాంతం సాకాలి కదా, అంత కట్నం తీసుకోండి, ఏం సాగుతారు? ఆ ఈ స్త్రీ ఈ కట్టుకున్న భార్య వాడికి మూడు పూటలు వండి పెడుతుంది. వాడికి వండి పెట్టి ఇన్ని సేవలు చేయడానికి పని మనుషులు పెట్టుకుంటే మినిమం పద్దెనిమిది వేలు అవుతాయి. ఆ పద్దెనిమిది వేల రూపాయలు జీతం తీసుకోకుండా వీడికి కట్నం తీసుకొచ్చి కట్నం ఇచ్చి ఇప్పటికిప్పుడు కట్నం ఇచ్చి కుక్క ఎక్కడ దొరికిద్ది నా సినిమాలు అన్నట్టుగా కట్నం ఇచ్చి కట్నం ఇచ్చి పని మనిషిని తెచ్చుకుంటున్నాడు అనమాట. అంటే వీడు ఎదురు డబ్బులు ఇచ్చే పని మనిషిని వీడు తెచ్చుకుంటున్నాడు. అంటే భార్య అంటే వాడి దృష్టిలో ఒక పని మనిషి, సంపాదించి పెట్టే ఒక యంత్రం అత్తమామన్నా కానీ. ఇలాంటి మైండ్ సెట్ ఉంది. ఇంకా అలాంటప్పుడు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు ఏం సుఖపడతారు? ఊరకుంటే మటుకు ఏమైంది? ఇట్లాంటి ఎదవలను కట్టుకొని జీవితాంతం బాధపడి ఇట్లా ఈ ఎదవలు తప్పుడు పనులే చేపిస్తారు. వీళ్ళ మైండ్ సెట్ అలా ఉంది కాబట్టి అట్ట బాధపడటం మేలా ఒంటరిగా తల్లిదండ్రుల దగ్గర ఉండి తన కాళ్ళ మీద తను నిలబడి ఉద్యోగం చేసుకోండి. తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత ఎట్టా ఉద్యోగం ఉంటుంది కదా, బతకడానికి భద్రతే కదా కావాల్సింది. ఆ తర్వాత పోయిన తర్వాత ఆస్తి ఎంత ఉన్నా ఎవరికి దక్కాల్సిందో అది దక్కింది. ఇట్లాంటి ఎదవలను పెళ్లి చేసుకొని ఇట్లాంటి బాధలు పడే కాడికన్నా మంచివాడు దొరికితే చేసుకోండి. ఎందుకంటే అందరు ఇట్నే ఉండరు. చూసింది ఇట్లాంటి ఎదవలు దొరికితే ఇంకా అమ్మాయి జీవితం నాశనమే. అట్నే అమ్మాయిలు చేసుకునేటప్పుడు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వీళ్ళకున్న మైండ్ సెట్ వాళ్ళకు కూడా ఉంటే అది కూడా ప్రమాదమే. ఆశల్లో ఊహల్లో విహరిస్తుంటే అది కూడా ప్రమాదమే. ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు ఈ జనరేషన్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అతి తెలివితేటలు ఎక్కువైపోయినాయి. ఊర కష్టం చేయకుండా బతకాలి, బాగా సంతోషంగా బతకాలి. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు తగులుతారు అమ్మాయిలకు కూడా.
మంచి అమ్మాయిలు మంచి మంచి అమ్మాయి మంచిదైనా ఇట్టాటి ఇట్టాటి వీళ్ళు మాయ మాటలు చేస్తారు కాబట్టి ఇట్టాటి వాళ్ళు తగులుతారు. పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈ విధంగా ఆడవాళ్ళని టార్చర్ పెట్టడం మొదలు పెడతారు. అందుకని ఇట్టాటి వాళ్ళకి ఎట్టాటి వాళ్ళు తగులుతారు. వాడు చెప్పాడు చూడు, నాకు డబ్బులు సంపాదిస్తాను అందుకే కట్నం తీసుకున్నాను, అట్టేటప్పుడు నీతో నాకు అవసరం ఏదని చెప్పి ఇంకొకడు ఈ ఈ నెత్తిని మట్టి చల్లేసి వెళ్ళిపోతారు వాళ్ళు. తెలివి కల్లోళ్ళు అయితే, తెలివి తిక్కలోళ్ళు అయితే ఆత్మహత్య చేసుకుంటారు, ఇంకా సూసైడ్ చేసుకుంటారు పరువు మర్యాద అనుకుంటే. ఇట్టాటి ఎదవలకి అట్టాటి వాళ్ళు దొరుకుతారు. ఇప్పుడు సంఘ ఈ సమాజంలో ఇలాంటి జరగడానికి కారణం అంటే ఇట్టాటి ఎదవలు కూడా ఒక వంతు ఒక కారణమే. తెర వెనక మనకు కానరాదు, ఆ స్త్రీ మీద తప్పేస్తారు. కానీ ఇట్టాటి ఎదవలు ఇట్టాటి ఇట్లా వాళ్ళని మార్చబట్టే వాళ్ళు ఇలా తయారైపోతున్నారు. ఇది ఈ వీడియో, దీంట్లో అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను లైవ్లో ఇందాక నాకు పిచ్చి కోపం వచ్చింది అతను పెట్టిన కామెంట్కి. కామెంట్ మీకు పైన పెడతాను చూడండి, యాడ్ చేస్తాం.
యాడ్ చేస్తాంలే కామెంట్.
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.